ఎస్ మేడం, ఒకటి మన స్టేట్లో గత కొద్ది రోజులు అంటే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచిగా రైతులు అయితే యూరియా కోసం ఇబ్బంది పడుతున్నారు.
అవును,
అసలు యూరియా కొరత ఉందా, ఎట్లా ఉంది క్షేత్రస్థాయిలో?
ఎస్, యాక్చువల్లీ నిన్ననే నేను రివ్యూ మీటింగ్ కూడా పెట్టిన. మా ప్రాంతంలో యూరియా మెల్లమెల్లగా వస్తుంది, కానీ స్టేట్ ప్రభుత్వము, మా తుమ్మల నాగేశ్వరరావు గారు, he himself is a big రైతు, చాలా సిన్సియర్గా పనిచేస్తూ అన్ని పిఎస్సీలకు అక్కడ ఎట్లెట్లయితే అవసరాలు ఉన్నాయో అంత పంటకు హాని కాకుండా కొన్ని కొన్ని ఇష్యూ చేస్తూనే ఉన్నారు నిత్యము. ఎస్, ఒక వీళ్ళు పోయి ఆశకు ఇన్ని బ్యాగ్స్ కొని పెట్టుకుందామనే దానికైతే లేవు, కానీ పంట నష్టం కాకుండా కొంత వాటెవర్ ఎంతెంత కావాలనో వాళ్ళకు రైతులకు ఇష్యూ చేస్తున్నారు.
ఓకే,
అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, మంత్రి గారు మరి వారి సెంటర్తో కూడా మాట్లాడుతూ
అంటే మన కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటా సరిగానే వస్తుందా?
వస్తలేదనే కదా మన మంత్రులు అందరూ ఫైట్ చేస్తున్నారు.
అదే.
సరే, అదంతా వాళ్ళు చూస్తున్నారు, ఎప్పటికప్పుడు ఆరా తీసి మీటింగ్స్ పెట్టి ఎక్కడ ఇరుకుగా లేకుండా కూడా చూస్తున్నారు.
సో ఇప్పుడు నానో యూరియా వస్తుంది మేడం, ఆ యూరియాకి బదులుగా.
అవును,
సో దీన్ని ఎలా చూడాలి, వాడుకుంటే బెటర్ కదా? నేను అంటే నేను వ్యవసాయ అధికారులతో మాట్లాడినప్పుడు ఇదే బెటర్ అంటున్నాను, నానో యూరియా సింపుల్గా.
అది ఇంక వాళ్ళు అంటే ఇవి రెండు కలిపి వాడమంటున్నారు వాళ్ళు కూడా, అన్నీ ఒకటేసారి కాకుండా ఇది అది కలిపి వాడితే బెటరు దానికి కూడా అని వాళ్ళు కూడా నాకు నిన్ననే చెప్పినారు.
ఓకే.
So we should follow their advice.